Hello guys, welcome to Isha YouTube channel. మీకు వీడియో నచ్చుతుందని ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తారని అనుకుంటున్నాను. బిగ్ బాస్ 44, 45 డే గురించి మాట్లాడదాం. సంజన అంటుంది, అన్నీ నేనే దొంగతనాలు చేసేవారు, ఇప్పుడు అందరినీ దొంగతనాలు చేయాలంటే నాకైతే లేదురా అని చెప్తుంటారు. గౌరవ్ తనుజ ఇద్దరు దొంగతనాలు చేయడానికి వాళ్ళు ఉంటారు. తర్వాత సంజన గౌరవ్ ఇద్దరు మాట్లాడుకుంటారు. అరే నేను అప్పుడు అన్ని దొంగతనాలు చేస్తుంటారు, ఘోరమైన దొంగతనాలు చేస్తుంటే ఇప్పుడు దొంగతనాలు అంటేనే భయం అనిపిస్తుందిరా అని అంటుంటే అది నవ్వుతుంది. తనుజ రీతు గొడవ, తనుజ రీతు గొడవ, ఇద్దరు డబ్బు కోసం చాలా గొడవ ఆడతారు. తనుజ దివ్య కూడా గొడవ, సారీ రీతు దివ్య కూడా గొడవ, ఇద్దరు గొడవలు అయితే ఇంకా ఘోరం అంటే రామ్ తనుజ వీళ్ళిద్దరిలా నాకైతే తనుజది ఘోరం అనిపించింది. తనుజదే తప్పు అనిపించింది. ఎందుకు తనుజ తప్పు అనిపించిందో చెప్తా. తనుజ ప్రతిసారి రామ్ని ఏదో ఒక మాట, అరే నువ్వు పులిహోర కలపకురా, పోరా అక్కడ, పో అక్కడ పో, అట్లా అనడం అయితే చాలా తప్పు అనిపించింది రీజన్. తర్వాత మాధురి తనుజ, మాధురి అలిగిందని కామెంట్స్ వచ్చి వంట చేసుకుంటుంటే తనుజ వచ్చి రాజు అలా కాదు రాజు ఇలా ఇలా అంటే మన టీం ఒక యూనిటీగా ఉండాలి, యూనిటీ లేకపోతేనే గొడవలు అవతల టీం చూస్తున్నాం కదా అట్లానే అంటారు. తర్వాత మాధురి తనుజ ఇద్దరు చాలా గొడవ చేశారు. తర్వాత ఇమాన్యుయల్ కూడా, ఇమాన్యుయల్ కామెడీ అయితే సూపరు. రీతు తనుజ గొడవ చాలా పెద్దగా అయిపోతుంది. నువ్వు అరవకు, నువ్వు అరవకు, నువ్వు అరవకు, నువ్వు అరవకు అని పెద్ద గొడవ అయిపోతుంది. అస్సలు ఇద్దరికి ఇద్దరికి పడదు పడదు, ఏం ఘోరమైన గొడవలు చేసుకుంటారు. తర్వాత రీతు ఇమాన్యుయల్ తనుజ వీళ్ళు మాట్లాడు చాలా ఓవర్ చేస్తుంటారు. నాకు అస్సలు తనుజ ఓకే దొంగతనాలు చేయమని చెప్పారు కానీ మరీ అంత ఓకే ఇన్ని రోజులు తనుజ ఆమె అంటే నచ్చని ఒక దివ్యని దివ్యకు ఇస్తుంటుంది, దివ్యని అలా అట్లా చెప్తుంటుంది. కానీ అదైతే నాకైతే కరెక్ట్ అనిపించలేదు. నిజంగా చాలా బాధ అనిపించింది. పాపం రీతుకు ఎలాంటి సపోర్ట్ లేకుండా పోయిందేమో అని అనిపించింది. నిజంగా చాలా రీతుకు సపోర్ట్ చేస్తే ఒకలాగా, సారీ తనుజకు సపోర్ట్ చేస్తే ఒకలాగా, తనుజకు సపోర్ట్ చేయకపోతే ఒకలాగా అనిపించింది. తర్వాత రీతు సుమన్ అంటే మాట అని నీకు మనీ ఉన్నాయి కదా నాకు ఇవ్వు అది ఇది మాట్లాడుతుంటారు. అమ్మ నాతోనే లేవమ్మా మనీ ఇది ఇది అని మాట్లాడుతుంటారు. అన్న కూడా ఎవరు అన్న సుమన్ అన్న, అలాగే సంజన అందరూ దొంగతనాలు అట్లాంటివి చేసిన పాపం అనిపించింది. తనుజ దివ్య ఇద్దరు డబ్బు నీకు ఇచ్చాను కదా ఎవరికి ఒక డబ్బు గురించి మాట్లాడక అసలు మాధురి ఇద్దరు అలిగిపోతుంటారు. మాధురి వాష్రూమ్ బాత్రూంలో కూడా ఇద్దరు మనీ గురించి మాట్లాడుతుంటారు. మనీ ఎంత ఉన్నాయో ఎంచుకోలేదు కానీ మనీ ఇంత ఉన్నాయని అంటారు. నాకు తెలిసి దివ్య కూడా మనీ ఎంత ఉన్నాయో నేను ఎంచలేదు కానీ మనీ ఉన్నాయని చెప్తారు. అదైతే ఆల్రెడీ అనిపించింది. గేమ్లో అందరు దొంగతనాలు చేస్తారు. బిగ్ బాస్ ఒకటి ఇచ్చినప్పుడు బిగ్ బాస్ నన్ను మోసం చేసి బిగ్ బాస్ అంత దొంగతనాలు జరుగుతుంటాయని అంటే బిగ్ బాస్ చెప్తుంటారు. సంజన గారు అది టీంలోది, నాకు సంబంధం లేదు, మీరు మీరు చూసుకోండి అని అంటాడు. నాకు సంబంధం సంజన ఇద్దరు మాట్లాడుకుంటుంటారు. ఆయనక దివ్య తనుజ ఇద్దరు సుమన ముగ్గురు బాత్రూంలోకి మనీ ఇంతున్నాయి ఇంతున్నాయి అని చెప్తుంటాడు.
సుమన్ అన్న కూడా ఇట్లా చెప్తుంటారు. తర్వాత రీతుతో అంటారు మనం టీమ్ అప్ కదా, టీమ్ అప్ ఉన్నప్పుడు రీతు అంటుంది టీమ్ అప్ అని అన్నాడు, నాకు తెలుసు తనుజ తీసింది నేను చూశాను, కానీ టీం ఉన్నాం కాబట్టి టీమ్ అప్ ఉన్నప్పుడు మనం అందరం చూసుకొని తీసుకోవాలి కదా, ఎందుకు అంత గొడవ అని మాట్లాడుతుంటే అది హైలైట్ అనిపించింది. నిజంగా చాలా బాగా అనిపించింది. కానీ అరే ఇది కంటెండర్షిప్ కదా, నాకు కంటెంట్ రావాలని నేను ఆడతాను, 100% నేను ఆడతాను అంటారు. అది హైలైట్ అనిపించింది నిజంగా. ఇద్దరు ఇద్దరు కరెక్టే, కానీ ఓకే మనీ దొంగతనం దివ్య సంజన వీళ్ళిద్దరు బాగా గొడవ జరుగుతుంది. మనీ దొంగతనం చేసింది దివ్యనే అని చెప్పారు కదా, రేపు నుంచి దివ్య ఉంటే నేను గేమ్ ఆడనని అంటారు. దివ్య అంటది మీరు గుడ్లు దొంగతనాలు చేయడం, ఇంట్లో కాపీ దొంగతనం, ఇంట్లో హార్మోనియం అంతా పాడు చేసినప్పుడు ఎవరు ఏమనొద్దు, మిమ్మల్ని ఒక్క మాట కూడా అనొద్దు. ఈరోజు మీరు ఇలా ఉంటే మిమ్మల్ని అనాలనా అదే అదే అని పెద్ద గొడవ అవుతుంటుంది, చాలా గొడవ చేస్తుంటారు. ఇదే హ్యుమానిటీ హ్యుమానిటీ హ్యుమానిటీ, ఈ సంజన హ్యుమానిటీ హ్యుమానిటీ అని మాట్లాడి మాట్లాడి చంపేస్తుంది మా అంత ఫీల్ అనిపిస్తుంది, నిజంగా కోపం వస్తుంటుంది. అయిన తర్వాత మాధురి ఇద్దరు డబ్బు టాస్క్ డబ్బు కదా డబ్బు పంచుకోవాలి కదా అని అంటారు. తర్వాత ఎర్రటి సందం ఇయ్యా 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 రే డే 45 సాంగ్ వస్తుంది, దేవరసింహ సాంగ్ వస్తుంది. సాంగ్ వచ్చిన తర్వాత అందరూ I love you Bigg Boss, good morning Bigg Boss అని అరుస్తారు. అరుస్తున్న తర్వాత మాధురి వీళ్ళందరూ ఉంటారు. తర్వాత టాస్క్ వీళ్ళందరూ బిగ్ బాస్ సంజన నామినేషన్ చేసిన వలన వాళ్ళందరూ మనము సెలబ్రిటీస్ రా, మనం వాళ్ళు హై క్లాసు లో క్లాసు ఇవన్నీ పిచ్చి పిచ్చి ఎందుకు మాట్లాడుతారు అర్థం కాదు. నిజంగా ఒకసారి కోపం వస్తుంటుంది, ఎందుకు మాట్లాడుతుందో పిచ్చి పిచ్చి చేస్తుంది మాట్లాడుతుంది. తర్వాత మన క్లాసులు తొక్క తోలంటే ఇంకా సంజన అంటుంది ఏంది సంజన అతను ఏంది హై క్లాసు ఇవన్నీ పిచ్చి పిచ్చి నచ్చవంటే కళ్యాణ్ అంటారు లేదు ఫస్ట్ నుంచి అదే అంటారు హై క్లాసు లో క్లాసు అవన్నీ ఎందుకు మాట్లాడాలి క్లాసులు గీసులు కూడా. నిజంగా బిగ్ బాస్ హౌస్లోకి వచ్చినాక అందరూ హై క్లాసులు లో క్లాసులు గీ క్లాసులు అని అనుకుంటే బిగ్ బాస్ హౌస్లోకి వచ్చినప్పుడు అందరు సమానమే, అక్కడ ఉన్నప్పుడు అందరు సమానమే, నాకైతే అందరు సమానమే అనుకుంటున్నాను. మీరేమనుకుంటారో ప్లీజ్ కమెంట్ చేయండి. సంజన చేసే కొన్ని సిచ్యువేషన్స్ అస్సలు నాకైతే నిజంగా అస్సలు నచ్చట్లేదు. ఏందో బాబు ఈ సంజన ఇలా మాట్లాడుతుంది అని అనిపించింది. రియల్ చెప్తున్నా నిజం ఫుల్ కోపం వచ్చింది. తర్వాత రీతు గౌరవ్ వీళ్ళిద్దరు మనీ అంటే గౌరవ్ మనీ వెతుకుంటుంటారు వాష్రూమ్లో, కానీ ఏమంటాడు ఏమన్నాడు బట్టలు తీసుకుంటున్నట్టు. తర్వాత రీతు మాట్లాడుతుంది నాకు మనీ వస్తే మీ దానిలో ఒక్కదానిలో నాకు మనీ ఇవ్వండి నేను కంటెండర్ అవుతానంటే వెనక నాతో మనీ లేవు, నేను మనీ కోసం అది నేను బట్టలు ఏ డ్రెస్ ఏ డ్రెస్ అని అంటాడు. తర్వాత గౌరవ్ రీతు వెనక బిగ్ బాస్ ఇది ఎవరు నమ్మడానికి రాదు, బిగ్ బాస్ ఎవరు నమ్మడానికి రాదు, అందరూ ఒకటేలాగా ఉంటారు, అందరూ ఇదే ఉంటారు అని అంటారు. అదైతే హైలైట్ అనిపించింది. వెనక రమ్య ఇమాన్యుయల్ ఇమానుయల్ గురించి సాంగ్ పాడితే సిపాయి సిపాయి సాంగ్ వెనక పాట ఎందుకు పాడవని అడుగుతున్నారు అంటే ఫన్ అంటే నేను మంచిగా పాడలేను అంటే మంచిగా పాడినా మంచిగా పాడినా అంటే తనుజ సంజన ఇద్దరు ఏ టిల్లు నువ్వు నాకు సపోర్ట్ చేస్తే నీకు ఇస్తాం మనీ ఇది ఇది అంటే నాకు మనీ ఎంత ఇస్తావు అంటే నువ్వు వచ్చినాక నేను చెప్తా కదా, నేను ఇంకెవరికి వెళ్ళి వచ్చినాక చెప్తా కదా అంటే లేదు లేదు ఎవరికి చేయరు సార్ నాది హైలైట్ అనిపిస్తుంది. తర్వాత తనుజ రామ్ ఇద్దరు మాట్లాడుతూ తనుజ మాత్రం రామ్ విషయంలో ఘోరం అనిపించింది. రోజు రోజు దిగజారించి మాట్లాడుతుందా ఏం మాట్లాడుతుందో నాకు అర్థమవుతలేదు. అది ఒక్కటైతే చాలా తప్పు అనిపించింది, నిజం ఘోరం అనిపించింది. తర్వాత టీం సంజన వీళ్ళు ఇంతగా టీం అందరు అయినాక వీళ్ళు పానీపూరిది సంజన వాళ్ళ పానీపూరి టీ ఏమో మాధురి వీళ్ళు టీం టీ గురించి వాళ్ళు గొడవ ఆడుకుంటారు. అది నాకైతే కరెక్ట్ అనిపించలేదు టీ గురించి. పాపం సంజన గారు అందరూ దొంగతనం చేసి ఎట్లనో అలాగ చేసి అందరు తింటుంటారు. సంజన గారిది అదొక్కటి నాకు పాపం అనిపించింది. సంజన లో అయిపోయినా కూడా ఇమాన్యుల్ సపోర్ట్ చేయకపోయినా కూడా సంజన అలగలేదు. అదే తనుజ అయితే ఇమాన్యుల్ సపోర్ట్ చేసాలని అలిగిపోయి ఏడుస్తుండగా ఆడ కూర్చుంటున్నా. ఇమాన్యుల్ సంజన ఒకటి బిహేవియర్ కూడా నాకు చాలా నచ్చుతుంది. ఇప్పుడు సపోర్ట్ చేయలేదని ఒక నాకు నాతో ఉంటలేడని అనుకోవచ్చు కానీ అట్లా అస్సలు అనుకుంటలేదు. సంజన వీళ్ళు వాళ్ళే ఆడుతుంటారు. గేమ్ అయితే సూపర్ అనిపించింది నాకు. సంజన వాళ్ళు కూడా పానీపూరి మీరు తినకపోతే మీరు తినండి దాన్ని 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 అది మాట్లాడుతుంటే అది హైలైట్ అనిపించింది. రీతు ఇంకా ఫుడ్ గురించి పోతుంటే దివ్య అంటుంది, రీతు ఫుడ్ కోసం ఆరా, అరే ఫుడ్ కోసం పోతుంటారా అని అంటారు. అది హైలైట్ అనిపించింది. అయినాక రీతు వాళ్ళు ఫుడ్ కోసం పోతారా మీరు అని అంటుంటారు. అది హైలైట్ అనిపించింది. సంజన ఇమానుయల్ కూడా అడుగుతాడు, ఇది ఎంత అంటే 120 అంటే ఇది ఎప్పుడన్నా నువ్వు తిన్న ముఖమా, బయట దానికి 20 రూపీస్ అని అంటారు. అయినాక నువ్వు నా బిడ్డరా నా బిడ్డ అని అంటుంది. అప్పుడు ఆయన తినాలనిపిస్తుంది. ఏదో ఒకటి వాళ్ళు మాట్లాడుకోండి. ఇమానుయల్ని మాధురి నువ్వు వద్దులే మాకు వద్దులే ఇచ్చే వాళ్ళ దానికి వాళ్ళకో వాళ్ళ దానికి వాళ్ళకో అని వాళ్ళని పోయి అటు బ్లూ టీమ్ కట్టేసినాక ఫుడ్ తిన్న తర్వాత కొద్దిసేపటికి నా బిడ్డ నాతోకి వచ్చిందని ఇంకా శ్లోకాన్స్ నిజంగా ఏమైనా శ్లోకాన్స్ అయితే హైలైట్ సూపర్ హైలైట్ అనిపించింది నాకైతే. ఇంకా సుమన్ డెమోన్ ఇద్దరు మాట్లాడుకుంటుంటారు. వాళ్ళిద్దరు ఫుడ్ గురించి ఆ విషయంలో మాట్లాడుకుంటే అది హైలైట్ అనిపించింది నిజంగా. ఫుడ్ ఇస్తాను నాకు ఇంత మనీ ఇస్తా అంటే నువ్వు ఫుడ్ ఇవ్వంటే నాకు 2 ప్లేట్లు కావాలి ఒకటి ఇస్తాను మీకు ఇన్ఫర్మేషన్ సార్. సుమన్ సంజన రేటు వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఈ టాస్క్ ఈ టీంకి పోతారు. టీంకి పోయినాక టాస్క్ అది ఉంటుంది. శ్లోకం మాధురి పోరా పో వెళ్ళిపో వెళ్ళిపో అన్నట్టు. తర్వాత కళ్యాణ్ ఒక స్టార్డమ్ అన్నీ చూస్తుంటారు. రామ్ గౌరవ్ మాధురి ఇద్దరు కడ్డు గురించి అయినాక ఒకటి నచ్చింది ఏంటంటే కెప్టెన్ కూడా ఉన్న మన సుమన్ అన్న పడుకుంటారు. సుమన్ అన్న మాధురి సరే సుమన్ అన్న సంజన గారు కళ్యాణ్ సరే డెమాన్ ఎవరు రమ్య, సాయి వీళ్ళందరూ పండుకుంటారు. పండుకున్న తర్వాత వెనక వస్తాడు గౌరవ్ వచ్చి ఏమనుకున్నట్టు సుమన్ అంటే నేను పడుకోలేదు, సుమన నాకు ఊరికే అనిపిస్తుంది, సుమన నేను పడుకోలేదు అని అంటారు. వాళ్ళు అనుకున్నాను సంజయ్ కెప్టెన్ అనుకుంటే నేను పడుకున్నట్టే లేదు లేదు ఆమెను పడుకుంది ఆమెను పడుకున్నాను అంటారు. అదొకటి నాకు నచ్చలేదు, రియల్ అసలు నచ్చలేదు క్వశ్చన్లో. తర్వాత సెకండ్ టాస్క్ వచ్చినప్పుడు హైలైట్ అనిపించింది. అది చెప్పుతోన అదంతా అంతవరకు వేయాలి, అదైతే హైలైట్ అనిపించింది. తర్వాత ఓకే టాస్క్ అని ముందు ఒకటి ఏంటంటే మా అమ్మ సీరియస్గా తీసుకుంది ఆడికి వచ్చినాని ఇప్పుడు ఆమె నుంచి వెళ్ళిపోవాలంటే వాళ్ళందరూ బలవంతం చేసి మళ్ళీ రెడ్ కడతారు అది. తర్వాత మాధురి టీము సంజన టీము వీళ్ళిద్దరిలో రీతు ఫస్ట్ 6.2, రీతు గేమ్స్ అయితే హైలైట్ ఆడుతుంది. తర్వాత సాయి 0, తనుజ 5.9, దివ్య 5. ఇంకా వీళ్ళందరూ ఇంకా కొంతమంది మెయిన్కి ఇట్లా ఎగిరిపోతుంటారు. రమ్య 4.9, నిఖిల్ 6.3. ఇంకా వీళ్ళందరూ బాల్స్ అని అవంతా అక్కడ ఎగిరిపోతుంటే అది ఒక్కటి నాకైతే ఫుల్ కామెడీ అనిపించింది. నిజంగా సూపర్ సూపర్ అనిపించింది. ఈ టాస్క్ గెలిచిన వాళ్ళని ఆపోజిట్ టాస్క్ వాళ్ళని ఎత్తుకొని జై జై అనుకుంటూ కొట్టాలి అన్నట్టు. అప్పుడు మాధురక గెలుస్తారు, మన మాధురక గెలుస్తారు. మాధురక గెలిచినాక అందరు జై జై అని కొట్టుకుంటూ పోతారు. ఒకటి స్పోర్టినెస్ తీసుకున్నది ఎవరు, సంజన గారు. ఇమాన్యుయల్ సపోర్ట్ చేయకపోయినా ఇమాన్యుయల్ పోయినా కూడా అస్సలు అరే వాడు పోయిండులే నా కొడుకు పోయిండులే అని ఒక థింక్ అయితే అట్లా ఆలోచించలేదు. నిజం సూపర్ ఆడింది. నాకు ఈ టీంలో రీతు సూపర్ ఆడింది అనుకుంటే రీతు, తనుజ, దివ్య వీళ్ళు మనీ దొంగతనం చేయడం, ఈ బిగ్ బాస్ హౌస్లోనే దొంగతనం కాబట్టి మనోజ్ వీళ్ళు మంచిగా ఆడారు. తనుజ ఓవర్ యాక్షన్ చేయడం అదొకటి నచ్చలేదు. ఓవర్ యాక్షన్ ఎందుకంటే పాపం రామ్ని ఏ నువ్వు మాట్లాడకురా, ఏ నీది కాదురా, ఏ ఏ అట్లా అనడం ఒకటి తప్ప అన్నిట్లో గుడ్. దివ్య కూడా చాలా బాగా గేమ్ ఆడింది, రీతు కూడా చాలా చాలా బాగా గేమ్ ఆడింది. వీళ్ళు గేమ్స్ అయితే బాగా ఆడారు. నిఖిల్ కూడా మీరు ఇట్లా చెప్తే ఇది మనీ విధంగా ఇట్లా చేస్తుంటే ఇది అని సూపర్ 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 ఆడారు. నాకైతే చాలా నచ్చింది గేమ్స్ మొత్తం. వీళ్ళ గేమ్స్ అయితే హైలైట్ ఆడారు నిజంగా. ఇప్పుడు వచ్చే నెక్స్ట్ టీమ్ నెక్స్ట్ ఎపిసోడ్ ఈ రోజు కూడా చాలా చాలా బాగుంటుంది, నిజంగా చాలా బాగుంటుంది. మీకు చెప్తాను ఎంత బాగుంటుందో. నాకు ఇలాంటి ఇంకా చాలా ఇంకా మంచి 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 మంచిగా చూడాలి, మంచి మంచిగా వీళ్ళు గేమ్స్ చూడాలని నాకైతే చాలా కోరిక అనిపించింది. నిజంగా మీకు వీడియోస్ కానీ నచ్చితే కానీ ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ కొట్టుకొని చూడొచ్చు కదా. నాకు ఇంకా మంచి సపోర్ట్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను చేశాను. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చితే కానీ ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. Bye friends.